ఈరోజు మన రెసిపీ మహారాష్ట్రియన్ స్పెషల్ కొత్తిమీర వడ. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్స్ చాపుడు కొత్తిమీర తీసుకోవాలి. దాంట్లోకి 1 కప్పు శనగపిండి, బియ్యపిండి ఒక పావు కప్పు, అలాగే green chilli paste 1 teaspoon, ginger garlic paste 1 teaspoon, చింతపండు పల్పు ఒక half teaspoon, chilli powder 1.5 teaspoon, ధనియా పౌడర్, గరం మసాలా, నువ్వులు, బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసి ఒక పావు కప్పు వాటర్ వేసి దాన్ని ఇలా ముద్దగా కలుపుకోవాలి. ముద్దగా కలుపుకున్నాక వాటిని ఒక సిలిండర్ రోల్లా చేసుకొని రోల్ మీద కొంచెం నువ్వులు కూడా వేసుకొని దాన్ని ఇలా పాముకుంటూ నువ్వులు మొత్తం దానికంటే ఇలా ఇలా చేసుకొని దాన్ని ఒక స్టీమ్ పైన పెట్టి 14 to 15 minutes దాన్ని ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్నాక అది దాన్ని చల్లారాక ఇలా రోల్స్లా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర వడ రెడీ అయిపోతుంది. చాయ్ టైంలో చాలా బాగుంటుంది.